హలో అండి, good morning. Welcome back to my channel SUREKHA's Vlogs. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అయితే ఇదైతే వచ్చేసి మన మార్నింగ్, నేను morning నుండి afternoon వరకు నా రొటీన్ డైలీ ఎలా చేసుకుంటాను అన్నది వ్లాగ్ అండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే morning నుండి afternoon వరకు అందరూ ఒక తీరుగా రొటీన్స్ అయితే ఉండేవి కదా. అలాగా నా రొటీన్ వేరు, మీ రొటీన్స్ వేరు, అందరి రొటీన్స్ వేరు కాబట్టి నా రొటీన్ ఏదో నేను మీకు చూపిస్తున్నాను morning నుండి afternoon వరకు. సో ఇక్కడైతే నేను ఏం చేశానంటే పొద్దున్న లేవగానే ఫస్ట్ డోర్ తీస్తాను, నాకు వెలుగు కావాలి. డోర్ తీసినా కూడా ఎలుగు వచ్చినా కూడా మళ్ళీ లైట్ వేస్తాను. నాకు వెలుగు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ వెలుగు ఉండాలి, వెలుగు ఉండాలని నేను మొత్తం డోర్స్ తీసేసి లైట్ వేసి కర్టన్స్ తీస్తాను. ఇంకా అంత వెలుగు అనిపించదు. కర్టన్స్ మొత్తం తీసేసుకొని మళ్ళీ దాని తర్వాత బ్రష్ అయితే చేసుకోవడానికి వెళ్తున్నానండి. అంటే ఇక్కడ బ్రష్ చేసుకున్న తర్వాత నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ నాకు టీ కావాలి. నేను లేవగానే టీ తాగుతా. నాకు టీ అంటే కొంచెం క్రేజు. డైలీ 3 టైమ్స్ తాగమన్నా తాగుతాను. అందుకే ఫస్ట్ నేను బ్రష్ అయితే చేస్తాను. బ్రష్ చేసిన తర్వాత టీ అయితే తాగుతానండి. ఎందుకంటే నాకు <clears throat> టీలో ఏమన్నా తిన్న తర్వాతనే నాకు ఏది చేసుకున్నా మంచిగా అనిపిస్తుంది. అంటే కొంచెం నాకు హెల్దీ. సాయంత్రం తొందరగా తినేస్తాం కదా, 9:30 అలాగా. దాని తర్వాత మళ్ళీ పొద్దున్న లేచేసరికి తొందరగా ఆకలేస్తుంది. అందుకే పొద్దున్నే నేను లేవగానే బ్రష్ చేస్తా, అన్నీ డోర్స్ అన్నీ తీసేసి బ్రష్ చేసి దాని తర్వాత టీ గిట్లా తాగేస్తానండి. టీలో కంపల్సరీ నాకు స్నాక్స్ కావాలి. ఎందుకంటే నాకు స్నాక్స్ లేనిది అస్సలు ఉట్టి టీ తాగబుద్ధి కాదు. యాసిడిటీ ప్రాబ్లం అవుతుందండి నాకు. అందుకే నేను టీ తాగేస్తా. ఓకే, దాని తర్వాత వచ్చేసినాక పాలు ఉంటే పాలు కాగబెట్టుకున్నానండి. పొద్దుటినే టీ పెట్టుకున్నాను, పాలు కాగబెట్టుకోవడం మర్చిపోతే అదైతే కాగబెట్టుకొని పాలు కాగబెట్టుకున్నా. దాని తర్వాత బెడ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో అసలు నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేను పండుకోవడానికి, ఇక్కడే ఇంట్లోనే పండుకుంటున్నాను. మా ఇంట్లోనే పంటున్నాను. డేర్ చేసుకొని ఒక్కదాన్నే పండుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంట్లో మనం పంటే ఏందైనా పొద్దున్న లేసుకొని ఏ పనైనా చేసుకోగలుగుతాం. రొటీన్ ఏది ఉందో మనకు అది రొటీన్ అవుతా ఉంటుంది. ఏంటంటే అక్కడ పండుకొని వచ్చేసరికి లేట్ అయిపోతుంది. అది టైం షెడ్యూల్ నాకు కుదరట్లేదు. అందుకనే ఏం చేస్తున్నానంటే ఇక్కడే పండుకుంటున్నాను. మా ఇంట్లో నేను పండుకొని పొద్దున్న లేచి నా డైలీ రొటీన్స్ అయితే నేను చేసుకుంటున్నానండి. ఓకే. అంతా బెడ్ గిట్లా క్లీన్ చేసుకున్న దాని తర్వాత బయట వాకిలి ఇట్లా తూడ్చుకొని ఊడ్చుకొని కడప పూదించుకుంటున్నానండి. అంటే మనం కడప గిట్లా కడుక్కోవడం మన దాంట్లో చాలా బాగుంది కదండి. నాకైతే ఇది చాలా ఇష్టం. మన సౌత్ ఇండియన్స్లో మనం కడప పూజించుకొని మంచిగా పసుపు పెట్టుకొని, పసుపు కుంకుమ అది కడపకు పెట్టడం, మళ్ళీ బయట తూడ్చుకోవడం, ముగ్గులు వేసుకోవడం అన్నది అది ఓన్లీ మన సౌత్ ఇండియన్స్లోనే ఉందండి. ఇంకా వేరే నేను మహారాష్ట్ర దాంట్లో కూడా చూస్తున్నాను, ఇక్కడ చూశాను చాలామందికి. అయితే వాళ్ళు ఏదన్నా పర్పస్ అంటే ఏదన్నా టైం వాళ్ళకు ఏదైనా పండుగ వస్తే ఏదన్నా అనిపిస్తేనే వాళ్ళు బయట ఇలా రంగోలీ వేస్తారు. కానీ మనలాగా కడపలు అలాంటివి పూజించుకోరు. ఓన్లీ మన సౌత్ ఇండియన్స్లోనే ఇలాగా. కానీ అదొక వైబ్ కదా, కొత్త వైబ్ అనిపిస్తుంది మనకు. అదేంటంటే రోజు మనం రోజు కడప పూజించుకుంటాం కాబట్టి రోజు పండుగలాగే మనకు ఫీల్ అనిపిస్తుంది. అదైతే నాకు చాలా ఇష్టం అండి. నాకు మన ఇంట్లో మనం రోజు కడప తూడ్చుకొని పూజించుకోవడం మాత్రం నాకు చాలా ఇష్టము. అందుకే నాకు ఈ డైలీ రొటీన్ ఏదైతే ఉందో నాతోటి వచ్చేసరికి లేట్ అవుతుందని నేను ఇక్కడే ఉండిపోతున్నాను. నైట్ ఇంటికాడనే ఉండి నాది నేను చేసుకుంటున్నాను. పొద్దున్న లేచి మళ్ళీ కడప పూజించుకోవడం, ముగ్గులు వేసుకోవడం అవన్నీ చేసుకుంటా అంటే నాకు మంచిగా అనిపిస్తుందండి. అందుకే నేను ఇక్కడ కడప అయితే పూజించుకుంటున్నాను. నేను డైలీ చేసుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి చేతగానప్పుడు అంటే ఏదైనా బుధవారం నాడు అలాగా స్కిప్ చేస్తా. కాకపోతే డైలీ అయితే నేను ముగ్గులు అయితే పెట్టుకుంటాను. మళ్ళీ ప్లస్ ఇలాగా కడప అయితే పూజించుకుంటున్నాను. మీరు కూడా చెప్పండి, మీరు కూడా ఇలాగే రోజు అంటే నేను చేసేది కరెక్టే కదా అంటే మీకు కూడా అలాగే అనిపిస్తుంది కావచ్చు. ఎందుకంటే మనం మన సౌత్ ఇండియన్ స్టైల్లా, మన సౌత్ ఇండియన్ కల్చర్ లాగా నాకు వేరే ఏది అనిపించదండి. అంత మంచిగా ఎవ్వరు వచ్చినా కూడా మా ఇంటికాడ ఫస్ట్ చూసి మీ ఇంటి ముందు ఉన్నంత కళ ఎవ్వరింటి ముంగట అనిపించదండి. మీ ఇంటి ముంగట చాలా కళ అనిపిస్తుంది. ముగ్గులు, మీరు వేసే కడప పూజించుకోవడం అవన్నీ వాళ్ళు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. మరాఠీస్ అండి, మన తెలుగు వాళ్ళు ఎవ్వరూ లేరు, అంతా మరాఠీసే. వాళ్ళు నాకు ఎప్పటికీ అంటారు, మీ ఇంటి ముంగట మీరు ఎంత క్లీన్ పెడతారు, మీలాగా రూమ్ అందరు పెట్టుకోరు, మీలాగా అంటే బయట పూజించుకోవడం, బయట ఎప్పటికీ ఇది ముగ్గులు వేసుకోవడం అందరు వెయ్యరు కదా అని అందుకే అలా అంటారండి. అందుకే నాకు చాలా ఇష్టం. ఎంతైనా మనది కల్చర్ మన కల్చరే. <laughs> ఓకే అండి, ఇదైతే వచ్చేసి నేను ముగ్గులు వేసుకుంటున్నాను. కడప పూజించుకున్నా, ముగ్గు వేసుకున్నాను బయట. నా ముగ్గు ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. నాకు ముగ్గు అయితే రాదు, డిజైన్స్ తోటి నేను ఇలా డిజైన్స్ చేస్తాను. మధ్యలో మాత్రం పసుపు కుంకుమ వేయనండి నేను ఇక్కడ దీంట్లో ముగ్గుల ఓన్లీ కడపకే పసుపు కుంకుమ వేస్తాను. ఎందుకంటే తొక్కుతారు కదా, సో దానివల్ల పసుపు కుంకుమ వేయబుద్ధి కాదు. ఓన్లీ కలర్స్ వేస్తా, ఎల్లో కలర్ రెడ్ కలర్ వేసేస్తా మధ్యలో.
దాని తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి మొత్తం నీట్గా. ఇల్లు ఊడ్చుకోవడం అయితే నాకు పెద్ద టాస్క్ అనిపిస్తుంది, ఏందో ఏమో కానీ రోజు ఊడ్చుకుంటాను. కానీ మా ఇల్లు ఏంటంటే ఎక్కువ వస్తువులు లేవు, మొత్తం ప్లేన్ ఇట్లా మొత్తం ఏంటంటే వస్తువులు లేకుంటే ఎలాగుంటుంది, మొత్తం ఖాళీ ఇల్లు ఉంటుంది కదా, అలాగా ఖాళీ ఇల్లు ఉంటుంది కదా, మొత్తం ఊడ్చుకొని తూడ్చుకునేసరికి సరిపోతుంది నాకైతే. హాల్ అయితే పెద్దగా ఉంటుందండి, అందుకే ఆ హాల్ మాత్రం ఊడ్చుకోవడం తూడ్చుకోవడం అది డైలీ అయితే అందరికి ఉన్న పనులే. కాకపోతే నాకు ఎందుకే పెద్ద హాల్ ఉంది కదా, కొంచెం తూడ్చుకోవడం నాకు ఊడ్చుకోవడం నాకు పెద్ద యాస్ట్ అనిపిస్తుంది. కానీ అయితే అదైతే రోజు పని చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నేను మళ్ళీ వచ్చి బెడ్రూమ్లో ఊడ్చుకుంటున్నానండి. నాకు ఈ బెడ్రూమ్ చిన్నగానే అంటే పెద్దగానే ఉంటుందిలేండి, కానీ కాకపోతే వస్తువులు తక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా అయిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, నేను ఇల్లు ఊపుతూ ఊపుతూ నాకు ఎంటికలు హెయిర్ ఫాల్ అయితే చెప్పకండి, అంత హెయిర్ ఫాల్ అవుతుంది అసలు. ఎందుకు వింటర్ సీజన్ అనా దేనికో అదైతే నాకు అర్థం కావట్లేదు, కానీ హెయిర్ ఫాల్ మాత్రం చెప్పకండి, అంత హెయిర్ ఫాల్ అవుతుంది. ఇల్లు నిండా నా ఎంటికలే రాలిపోతున్నాయండి, అసలు ఏందో నాకు అర్థం కావట్లేదు. దీనికి ఏదన్నా నేను మా హస్బెండ్కు కాల్ చేసి చెప్తే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళ అని చెప్పారు, హెయిర్ స్పెషలిస్ట్ దగ్గరికి. కానీ నాకు తెలుసు, నేను హెయిర్ స్పెషలిస్ట్ దగ్గరే జాబ్ చేశాను, నాది డర్మటాలజిస్ట్ దగ్గరదే నాలెడ్జ్ ఉంది, నేను నా జాబ్ అంతా అక్కడిదే. కానీ కాకపోతే ఏంటంటే హెయిర్స్కును స్కిన్కు అయినంత డబ్బులు వేరే వాటికి కాదండి. ఎందుకంటే వాళ్ళు ఎండీస్ కదా, వాళ్ళు మందులు రాసి ఏమంటే 1 మంత్ కాకుండా 6 మంత్ మనకు కోర్సు చేయమంటారు. మళ్ళీ హెయిర్స్ను స్కిన్ ఏవైతే మెడిసిన్స్, సిరమ్స్, హెయిర్ ఆయిల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవైతే చాలా కాస్ట్లీ ఉంటాయండి. ఆ కాస్ట్లీ చేయబట్టే ఎక్కువ మంది రారు డర్మట్ దగ్గర. కానీ నాకైతే అనిపిస్తుంది నాకు డర్మట్ దగ్గర పోవాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా హెయిర్ ఫాల్ అయింది. మీరు చూడగలుగుతారు, నా హెయిర్స్ కూడా చూడండి ఎంత థిన్ అయిపోయాయో. ఫస్ట్ కర్లీ బాగుండేది, ఇప్పుడు చాలా థిన్ అయిపోయాయండి. ఎనీవేస్, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క బాధ ఉంటుంది, ఉండే ఉంటుంది, ఏదైనా ఒక టెన్షను, మనిషి అన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉండే ఉంటుంది. కొందరికి హెయిర్ ఫాల్ ఉంటాయి, కొందరికి స్కిన్ ప్రాబ్లం ఉంటాయి, కొందరికి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. నాకైతే హెయిర్ ప్రాబ్లం అయితే చాలా వస్తుంది. ఓకేనండి, ఇక్కడైతే నేనైతే బాసలు తోముకుంటున్నాను. అన్నీ కొన్నే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. రాత్రి తోముకోలేదు, ఇక రాత్రి పొద్దుటి అన్నీ కూడి మార్నింగ్ తోముకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ దాని తర్వాత బాసాలు గిట్లా అయినాక ఇక తర్వాత స్నానానికి గిట్లా వెళ్దామని హీటర్ వాటర్ హీట్ కోసం పెట్టుకున్నాను కదా, హీటర్ అయితే పెట్టేసాను. దాని తర్వాత ఇక స్నానానికి వెళ్తే ఇవి బాసాలు అయినాక అని బాసాలు అయితే తోముకుంటున్నాను. కొన్నే ఉంటాయండి నాకు బాసాలు, కొన్నున్నా ఎక్కువన్నా నాకేందో నాకేం అనిపించదు, ఇట్లా తోమడానికి ఎక్కువ రిస్క్ ఏం అనిపించదు. నాకు బాసాలు తోమడం చాలా ఇష్టం అండి. ఇండ్లు ఊకడం కంటే బాసాలు తోమడం ఇష్టం. ఎన్ని బాసాలున్నా తోముకుంటా, ఎన్ని తక్కువ ఉన్నా తోముకుంటా. కానీ ఎప్పుడైనా నైట్ ఇక లేట్ అయింది, ఇప్పుడు తర్వాత తోముకుందాంలే అన్నప్పుడు అలా పెట్టేస్తాను. దాని తర్వాత morning తోముకుంటానండి. అయితే ఇక్కడైతే బాసాలు అయితే తోముకుంటున్నాను. మీరు కూడా కామెంట్ చేయండి, మీరు ఎలాగా మీ డైలీ రొటీన్ ఎలాగుంటుంది అంటే morning నుండి afternoon వరకు మీరు కూడా ఎలా చేస్తారో కొంచెం కొంచెం అంటే ఇలా నాకు హింట్ ఇవ్వచ్చు కదా, నేను చేసేది కరెక్టేనా? ఎందుకంటే పొద్దున్న లేచి నేను స్నానం చేయకముందుకే బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని ఫస్ట్ అయితే టీ తాగుతా. ఏది చేయకముందుకే అంటే ఇల్లు ఊకక ముందుకు, బయట వాకిలు చేసుకోక ముందుకు. కొందరు ఏంటంటే పొద్దున్న లేవగానే ఇల్లు తుడుచుకొని, ఇల్లు ఊక్కొని, బయట వాకిలు తుడుచుకొని, చల్లాపు చల్లి మళ్ళీ ముగ్గులేసుకొని దాని తర్వాత అంతా ఫ్రెష్ అయ్యి టీ ఇట్లా తాగుతారు. కానీ నాది రొటీన్ కొంచెం వేరుంది, అందుకనే నేను మీకు చెప్తున్నాను. నా రొటీన్ అయితే ఇలాగ పొద్దున్న లేచి టీ తాగడం అది ఉంది కదా, అందుకే మీరు కూడా నాకు చెప్పండి, నేను నాది రొటీన్ కరెక్టేనా రాంగా అన్నది నాకు కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి, ఓకేనా? నాకు ఇక్కడ చూస్తున్నారుగా నీళ్ళు ఎంత బాగా వస్తాయో ఇక్కడ. నాకు ఇక్కడ వాటరు మహారాష్ట్రలో అంత టెన్షన్ ఉండదండి. మహారాష్ట్ర అయినా సూరత్ అయినా వాటర్ ప్రాబ్లం అన్నది ఏమి ఉండదు. మా ఇంట్లో మంచిగా వాటర్ వస్తాయండి. వాటర్ ఎంత మంచిగా వస్తాయో అంత మనకు బాసాలైనా ఏదైనా పని చేసుకోవడం వల్ల వెనక ముందు అనిపించదు. అవన్నీ మనం క్లీన్గా చేసుకోగలుగుతాం. ఎంత మంచిగా నీట్గా వాటర్ వస్తాయో అంత మంచిగా నీట్గా అయితే చేసుకోగలుగుతాం పని. ఇప్పుడు నేను ఎంత బాసాలు అయిపోయాక అంతా ఇక బేసన్ అంతా క్లీన్గా తోముకుంటున్నాను, అంతా క్లీన్ చేసుకుంటున్నాను, అంతా కడిగేస్తున్నానండి. ఇంకా నా సాయంత్రం వరకు మళ్ళీ నాకు ఇక బేసన్ కాడ పని ఉండదండి. ఓన్లీ వంట చేసుకుంటే అది ఒక ప్లేట్ ఉండిపోతుంది. నేను ఏదన్నా కిచిడీ కనుక చేసుకుంటే ఒక్కటి ఏదన్నా గిన్నె పడితే తప్పితే ఏముండదు, ఓకేనా? యాజ్ యూజువల్గా నేను అదే పని చేస్తూ ఉంటాను. దాని తర్వాత స్నానం అయితే చేసి వచ్చానండి. మళ్ళీ అనకండి నేను చీర కట్టలేదు, లేకుంటే దుపట్టా వేసుకోలేదు, అలాగే దీపం పెడుతున్నా అని. డైలీ అయితే ఏం లేదు, డైలీ అయితే ఇళ్ళ దీపం కామన్గా పెడతారు కదా, అలాగే కామన్గా దీపం పెడుతున్నానండి. ఎందుకంటే రోజు డ్రెస్సులు వేసుకోవాలంటే కూడా ఏంటి రోజు డ్రెస్సులు వేసుకోలేను. మళ్ళీ దుపట్టా వేసుకోవడం అయితే మర్చిపోయినా ఈరోజు. ఉట్టినే స్నానం చేసి వచ్చి లేట్ అవుతుందని దవదవ దేవుని దీపం అయితే పెట్టేసానండి. దీపం పెట్టేసి దాని తర్వాత తులసి కాడ కూడా అగరబత్తి పెడతానండి. తులసి కాడ రోజైతే పెట్టాను దీపము, సాయంత్రం పెడతా. ఎప్పుడన్నా శుక్రవారం, శనివారం, మళ్ళీ సోమవారం, మంగళవారం అలా పెడతా. మిగతా రోజులు దేవుని కాడ దీపం పెట్టేసి అలాగే అగరబత్తీలు తీసుకెళ్ళి ఇక్కడ మన తులసి కాడనైతే పెడతానండి. నా తులసిలు మంచిగా పెరుగుతున్నాయి కానీ అంత దుమ్ము వల్ల, అంత దుమ్ము ధూళి వల్ల నాకు అవి కళ అనిపించడం లేదండి. అవి ఆకులైతే ఏవైతే ఉంటాయో అంత వైట్ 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 అనిపిస్తున్నాయి. ఎంత వాటర్ పోయి అవి అలాగే అనిపిస్తున్నాయి. దుమ్ము పడుతుందండి చాలా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మంచిగా అయితే పెరుగుతుంది కానీ. ఓకేనండి, ఇక్కడనైతే నేను ఇవి తింటున్నాను, డేట్స్ తింటున్నాను. ఏంటంటే రోజు ఒక 3 డేట్స్ తినాలి, దానికంటే ఎక్కువ తినొద్దట డాక్టర్ అన్నారు. ఎందుకంటే 3 డేట్సే, దానికంటే ఎక్కువ తినొద్దు. ఎందుకంటే నాకు కొంచెం షుగర్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కువేం రాలేదు, జస్ట్ మైనర్ అది స్టార్ట్ వచ్చింది, స్టార్టింగ్లో ఉంది. అందుకే స్టార్టింగ్ స్టేజ్లో ఉందని ఎక్కువ ఏది తినను. ఒక 3 డేట్స్ అయితే తింటాను. తిన్న తర్వాత వంట అయితే చేసుకుంటాను. డైలీ తింటానండి, 3 డేట్స్ తింటాను మార్నింగ్. తర్వాత వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ పోసుకొని దాని తర్వాత నూనె ఇట్లా పోసుకున్నాను. పోసుకున్న దాని తర్వాత ఇలాగా ఆ ఎగ్ కర్రీ అయితే కొంచెం ఫ్రై లాగా దగ్గరికి చేసుకుంటాను, మరీ ఎక్కువ వాటర్ పోయకుండా. చూసారుగా, అల్లం వెల్లిపాయ పసుపు కారం వేసిన కామన్లా మళ్ళీ కొంచెం వాటర్ పోసేసిన. పోసిన తర్వాత ఇప్పుడు ఎగ్ అయితే వేసుకుంటాను. అందులో ఒక 2 ఎగ్స్ వేసానండి, ఎక్కువ 2 పొద్దున సాయంత్రం కోసం సరిపోతుందని. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా ఏంది ఎగ్ కర్రీ అంత బాగుండదండి, అందుకే గరం మసాలా వేసుకొని కొంచెం ధనియా వేసుకొని ఎగ్ కర్రీ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పక్కపొంటే అన్నం కూడా పెట్టుకున్నాను. ఓకే అండి, ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ మార్నింగ్ది. ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇగోది ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది, అన్నం అయితే రెడీ చేసుకున్నాను. ఎలాగ అనిపించిందో వీడియో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా?
ఇప్పుడు లంచ్ అయితే చేసుకుంటానండి. లంచ్ చేసుకుందాం. ఎగ్ కర్రీ రైస్ అయింది. ఇప్పుడు లంచ్ చేసుకుంటా, లంచ్ టైం అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Bye bye, see you next video. Bye.